వివేకానంద రెడ్డి కేసు విషయంలో నీ పిటిషన్ని వెనక్కి తీసుకోమంటూ సునీత మీద ఒత్తిడి తీసుకొస్తా ఉంది వైసీపీ. దాన్నే ఈరోజు మనం టైటిల్ ఖాయం చేయడం జరిగింది. తనకు తెలిసిన పులివెందుల్లోని తన బంధువులతోని, కామన్గా సునీతకు తనకు ఉన్న బంధువులతోని జగన్మోహన్ రెడ్డి అటు సునీత దగ్గరకు, ఆమె భర్త అయిన నర్రెడ్డి రాజశేఖర్ దగ్గరకు రాయబారం పంపిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రోజున వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డితో పాటు అటు అవినాష్ రెడ్డి కూడా మునిగిపోయే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఇక వన్స్ అవినాష్ రెడ్డి అరెస్ట్ అయినా ఆల్మోస్ట్ అది వైసీపీకి పెద్ద డ్యామేజ్. ఇది ఇక అవినాష్ రెడ్డి అరెస్ట్తోని ఈ కేసు ఆగే పరిస్థితి కనిపించట్లేదు ఈరోజు. అటు ఎప్పుడో తాడేపల్లి లింకులు కూడా బయటపడ్డాయి. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్న సమయంలోనే సిబిఐ ఎంక్వైరీ క్రమంలో తాడేపల్లిలో ఉన్న లింకులు కానీ, అటు జగన్మోహన్ రెడ్డి భారతితో వివేకానంద రెడ్డి మర్డర్ కేసుతో వాళ్ళకున్న లింకులు కూడా బయటపడ్డాయి. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి అధికారంలో కూడా లేరు. అలాగని బీజేపీని మేనేజ్ చేసుకోవడానికి ఈరోజు బీజేపీ ఆయన అంతగా ప్యాంపర్ చేయట్లేదు. సో అవినాష్ రెడ్డి అరెస్ట్ అయినట్లయితే అంతటితో ఈ పరిస్థితి ఆగే సిచ్యువేషన్ అయితే లేదు ఈ రోజున. ఇలాంటి క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి కొంత ఏదైతే ఒక మెట్టు కిందకి దిగొచ్చారు ఈ రోజున. తన ఏదైతే సునీత విషయంలో మాత్రం ఎలాగైనా సరే ఆమెను కూర్చోబెట్టుకొని మాట్లాడాలని అంతగా ఆయన ఆలోచన చేస్తూ ఉన్నారు. సో ఈ కేసు విషయంలో ఏదైతే అంత కమాండింగ్గా వెళ్ళొద్దు అనే అంశం మీద కావచ్చు, అదేవిధంగా ఈ కేసు అటు ఇటు తిరిగి తన మెడకి ఎక్కడ చుట్టుకుంటుందో అన్న ఆందోళన కావచ్చు, ఈ కేసులో వరుసపెట్టి అరెస్టులు జరిగితే అదే అధికార పార్టీకి ఒక ఆయుధం అవుతుందన్న ఒక ఆందోళన కావచ్చు, ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డిని ఈరోజు సునీత దగ్గరకు వెళ్లేలా చేస్తున్నాయి, వైఎస్ సునీత దగ్గరకు. అయితే ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డితోని ఆమెకు ఎంతో చేదు అనుభవాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి లెక్కలేనన్ని. అనేక రకాలుగా ఆమెను హ్యూమిలేషన్ చేసే ప్రయత్నం చేశారు, హెరాస్ చేసే ప్రయత్నం చేశారు, వ్యక్తిత్వ హననం కూడా చేశారు. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి నిజంగా తన దగ్గరికి రాయబారం నడిపిస్తే తన తండ్రి కేసు, తన సొంత తండ్రి కేసు కోసమే ఆమె ఇన్నాళ్ళు కూడా ఫైట్ చేస్తూ వచ్చారు. మరి అలాంటి కేసు నుంచి సునీత ఎంతవరకు కూడా వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇస్తుంది అనేది ఇంకొక పెద్ద క్వశ్చన్ మార్క్ అనుకోవాలి. అయితే ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఈ స్థాయిలో ఏదైతే సునీతతో కూర్చోడానికి లేకపోతే సునీతతో మాట్లాడడానికి ఈ విషయం మీద ఆయన ఆతృత పడుతూ ఉన్నారంటే అందుకు కారణం ఏంటంటే, మేజర్ రీజన్ ఏంటంటే ఈ రోజున సిబిఐ ఎంక్వైరీ పూర్తి స్థాయిలో విచారణ కూడా వాళ్ళు పూర్తి చేసుకున్నారు. చేసుకున్నట్టు సుప్రీంకోర్టులో కూడా వాళ్ళు ఫైల్ చేయడం జరిగింది. తమ విచారణ పూర్తయింది, నెక్స్ట్ మేము ఫర్దర్గా మీ గైడ్ లైన్స్ కోసమే ఎదురు చూస్తున్నాము అని చెప్పేసి వాళ్ళు క్లారిటీగా చెప్పే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు కూడా సునీతను మరో పిటిషన్ వేయాల్సిందిగా ఆదేశించింది ఎనిమిది వారాల్లోగా. సో ఇలాంటి పరిస్థితుల్లో ఈ రోజున కేసు మొత్తం మళ్ళీ మళ్ళీ ఒకసారి మొదటి నుంచి కూడా తిరగదోడే ప్రయత్నం జరుగుతోందని ప్రచారం జరుగుతున్నప్పటికీ, బట్ ఇదే కేసులో బెయిల్ మీద ఉన్న వాళ్ళకి బెయిల్ కూడా రద్దు చేయాలనే అంశం మీద కూడా ఇంకొక డిబేట్ నడుస్తూ ఉంది హైకోర్టు దగ్గర. సో ఇలా ఓవరాల్గా మనం చూసినట్లయితే వివేకానంద రెడ్డి మర్డర్ కేసు అంశం మాత్రం ఈరోజు ఒక హాట్ టాపిక్ అయింది రాష్ట్రంలో. మరోవైపు ప్రభుత్వం కూడా ఈ అంశం మీద అంతే ఫోకస్ పెట్టింది. సునీత ఎప్పటికి ఇప్పటికీ ఎన్నోసార్లు చేసిన విజ్ఞప్తిని కూడా పరిగణలోకి తీసుకుంది. ఈ క్రమంలోనే ఈ రోజున జగన్మోహన్ రెడ్డిని ఇది పించి చేస్తూ ఉంది ఈ కేసు. ఆల్రెడీ ఆయన మీద ఎన్నో కేసులు ఉన్నాయి. ఏదైతే సిబిఐ ఎంక్వైరీ ఉంది, ఈడీ ఎంక్వైరీ ఉంది, అక్రమాస్తుల ఆరోపణలు ఆయన పదహారు నెలలు జైలుకి కూడా వెళ్ళడం జరిగింది తన పార్టీ పెట్టకముందే. అయినప్పటికీ కూడా ఆయన ఆల్మోస్ట్ పదిహేను ఏళ్ళుగా బెయిల్ మీదే ఉన్నారు. ఈ రఘురామ్ లాంటి వాళ్ళు ఆయన కేసు వేసిన బెయిల్ రద్దు చేయాలని ఇప్పటిదాకా దాంట్లో ఒక ఇంచు కూడా ఆ కేసు ముందుకు కదలట్లేదు. సో ఆ కేసే రేపు ఏమవుతుందా, అటు బీజేపీ కానీ ఇటు బీజేపీ కూడా ఈరోజు భాగస్వామ్య పార్టీగా ఉంది కాబట్టి అధికారంలో ఏపీలో తనకి అరెస్ట్ తప్పదన్న అంచనాలు కూడా ప్రచారం జరుగుతూ ఉన్నాయి జగన్మోహన్ రెడ్డికి సంబంధించి. అయితే ఈరోజు ఆ కేసు జగన్మోహన్ రెడ్డికి అలవాటైంది. కానీ వివేకానంద రెడ్డి మర్డర్ కేసు విషయంలో ఏ స్థాయిలో జగన్మోహన్ రెడ్డి ఆ కేసును వాడుకున్నారో మనకు తెలుసు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల కంటే ముందు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఉన్నారు. ఒక్క ఛాన్స్ పూర్తి స్థాయిలో జనంలోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. పీకే లాంటి వ్యూహాలు కావచ్చు, ఏదైతే లైజనింగ్ విజయసాయి రెడ్డి లాంటి వాళ్ళ లైజనింగ్ కావచ్చు, జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తారనే అంచనాలు ఉన్నాయి. అలాంటి సందర్భంలోనే వివేకానంద రెడ్డి హత్యకు గురయ్యారు. ఆయన సొంత ఇంట్లోనే, పులివెందులోని తన సొంత ఇంట్లో అత్యంత కిరాతకంగా ఆయన చంపబడ్డారు. ఇదే జగన్మోహన్ రెడ్డి, ఇదే వైఎస్ఆర్సీపీ నేతలు ఆ రోజు దాన్ని ముందుగా గుండెపోటు అన్నారు, కాసేపటి తర్వాత అది గొడ్డలిపోటు అన్నారు, కాసేపటి తర్వాత ఎవరో చంపేశారన్నారు. అలా అనేక రకాలుగా దాన్ని మ్యానిపులేషన్ చేసే ప్రయత్నం చేశారు. అప్పటికే టీడీపీకి బీజేపీకి విభేదాలు వచ్చాయి కాబట్టి వాటిని అడ్డుగా పెట్టుకుని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తన ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించారు. స్థానికంగా ఉన్న అధికారులతో పాటు ఆ రోజు ఇంటెలిజెన్స్ ఐజీగా ఉన్న ఏబీ వెంకటేశ్వర దాకా అందరినీ కూడా ట్రాన్స్ఫర్ చేయించే ప్రయత్నం చేశారు. అంటే వివేకానంద రెడ్డి కేసు విషయంలో ఎవరైతే తనకు అడ్డుగా మారుతారో ఆ కేసు విషయంలో తన ఇన్వాల్వ్మెంట్ ఎక్కడ బయటకు వస్తుందని జగన్మోహన్ రెడ్డి భయపడ్డారు. ఆ క్రమంలోనే ఆ రోజు బీజేపీ ఆయనకు వంతపాడింది. ఏ నోటితో అయితే జగన్మోహన్ రెడ్డి సిబిఐ ఎంక్వైరీ అడిగారో అదే నోటితోని ఆయన సీఎం అయిన తర్వాత ఆ ఎంక్వైరీని వెనక్కి తీసుకోవడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ చాలా క్లారిటీగా చెప్పింది ఆ రోజు వివేకానంద రెడ్డి మర్డర్ కేసు అంశాన్ని ఎక్కడ ఎన్నికల కోసం ఉపయోగించుకోవద్దు అనేసి. చంద్రబాబు నాయుడు చేతిలో నారాసుర రక్త ఒక కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్ర పేరుతోని ఆయన మీడియాలో పుంఖాను పుంఖాలుగా స్టోరీ రాయించేవాళ్ళు. ప్రతిరోజు వివేకానంద రెడ్డి మా హత్య వెనక చంద్రబాబు నాయుడే ఉన్నారని ఆరోపించేవాళ్ళు. ఈ హత్యతో ఎలాంటి సంబంధం లేని బీటెక్ రవి దగ్గర నుంచి ఆదినారాయణ రెడ్డి దాకా అందరినీ ఇన్వాల్వ్ చేసేవాళ్ళు అలా మీడియాలో. అంతేకాదు, ఏకంగా ఈ అంశంలో ప్రచారంలో, ఎన్నికల ప్రచారంలో తన బాబాయిని, తన చిన్నాన్నని చంపేశారంటూ జనం ముందు జగన్ కన్నీళ్లు పెట్టుకునేవాళ్ళు. ఒక సెంటిమెంట్ని పండించే ప్రయత్నం జరిగేది ఆ రోజు. అలాంటి పరిస్థితుల్లో Jaganmohan Reddy one fifty one సీట్లతో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ నోటితో తన తను సిబిఐ ఎంక్వైరీ అడిగారో అదే నోటితోనే ఆ సిబిఐ ఎంక్వైరీని వెనక్కి తీసుకునే ప్రయత్నం చేశారు. ఇది సునీతకు ఒక పెద్ద షాక్ అనుకోవాలి. అప్పటి నుంచి ఇప్పటిదాకా అంటే ఆల్మోస్ట్ ఆరున్నరేళ్ల పాటు సునీత ఎక్కే గడప దిగే గడప అని ఫైట్ చేస్తానే ఉన్నారు తేడా లేకుండా. ఆ రోజు జగన్మోహన్ రెడ్డితో నా విభేదించడం జరిగింది. ముందుగా ఏపీలో ఉన్న కేసుని తెలంగాణకు షిఫ్ట్ చేయించుకోవడంలో సక్సెస్ అయ్యారు. ఏపీ గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రతి ఒక్కరి దగ్గర లీగల్ ఒపీనియన్ తీసుకునే ప్రయత్నం చేశారు. ప్రతి ఒక్క అధికారులను కూడా కలిసే ప్రయత్నం చేశారు. అలా ఒక మహిళ అయ్యుండి ఆమె చేసిన పోరాటం మాత్రం నభూతో న భవిష్యత్. ఇప్పటికీ ఆమె అడుగుతుంది ఏంటంటే, నేనే బాధితురాలనా, నేను బాధితురాలను కదా, నేనే ఏదైతే ఈరోజు ఈ కేసులో నేను నిందితురాలను అవుతున్నాను, నన్ను అలా మారుస్తున్నారంటూ ఏడుస్తున్నారు ఆవిడ, కన్నీళ్ళు పెట్టుకుంటా ఉన్నారు ఆవిడ. అంత పోరాటం, ఒక సుదీర్ఘ అమరావతి రైతులు ఎంత పోరాటం చేశారో ఒక సునీత కూడా వన్ సైడెడ్గా అలా పోరాటం చేసింది. ఆ పోరాట క్రమంలోనే సునీత వైఎస్ఆర్సీపీకి సాఫ్ట్ కార్నర్ అయింది. అంతేకాదు ఆమె క్యారెక్టర్ని కూడా అసాసినేషన్ చేసే ప్రయత్నం జరిగింది. ఆమె భర్త క్యారెక్టర్ని కూడా అసాసినేషన్ చేసే ప్రయత్నం చేశారు. ఆఖరికి చనిపోయిన వివేకానంద రెడ్డి క్యారెక్టర్ని కూడా తప్పుపట్టే ప్రయత్నం జరిగింది సజ్జల లాంటి వాళ్ళ వైపు నుంచి. అంతేకాదు చంద్రబాబు నాయుడు మాట్లాడిస్తే సునీతను నర్రెడ్డి మాట్లాడుతున్నారంటూ అనేక రకాలుగా ఆమెని వేలెత్తి చూపించేవాళ్ళు. ఇక ఏకంగా వివేకానంద రెడ్డి హత్య వెనుక Sunitha and Y S Sunitha and Narreddy Rajasekhara Reddy ఉన్నారంటూ ఆ భార్యాభర్తలు ఇద్దరిని కూడా కారణం చేసే ప్రయత్నం చేశారు. అలా ఒక పద్ధతి ప్రకారం వాళ్ళ మీద దాడి జరుగుతూ వచ్చింది. అయినా సరే ఎక్కడ కూడా సునీత తన పోరాటాన్ని ఆపలేదు. ఈ కేసు వెనుక ఉన్న వాళ్ళు బయటపడాలి అంటూ కూడా ఆమె అనేక రకాలుగా పోరాటం చేశారు. మీడియాని ఆల్మోస్ట్ ఆమె అడ్రస్ చేసిన సార్లు ఇంత సుదీర్ఘ రాజకీయ చరిత్రలో జగన్మోహన్ రెడ్డి కూడా అడ్రస్ చేసి ఉండ్రు. ఆధారాలన్నీ కూడా మీడియా ముందు పెట్టే ప్రయత్నం చేశారు ఆవిడ. అవినాష్ ఇన్వాల్వ్మెంట్ని కూడా పూర్తి స్థాయిలో క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలోనే ఆ రోజు సిబిఐ భాస్కర్ రెడ్డిని కూడా అరెస్ట్ చేసింది, అవినాష్ రెడ్డి తండ్రిని. అవినాష్ అరెస్ట్ అని ప్రచారం జరుగుతున్న సమయంలో ఆయన తన తండ్రి ఆరు అనారోగ్యాన్ని అడ్డుపెట్టుకుని కర్నూలులో సిబిఐ అధికారులు వస్తే వాళ్ళని కూడా పోలీసులతో భయపెట్టి వెనక్కి పంపించేసిన పరిస్థితిని కల్పించారు. ఇక ఇదే క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఓఎస్డీగా ఉన్న కృష్ణమోహన్ రెడ్డి, భారతి పిఏగా ఉన్న నవీన్ రెడ్డి లింకులు కూడా ఆ రోజు బయటపడడం జరిగింది. వీళ్ళని కూడా సిబిఐ విచారించింది. ఇక్కడే జగన్మోహన్ రెడ్డి టెన్షన్ స్టార్ట్ అయింది. అవినాష్ రెడ్డి కానీ ఈ కేసులో అరెస్ట్ అయినట్టే భాస్కర్ రెడ్డి తర్వాత పూర్తిగా కడపలో తన సామ్రాజ్యం కుప్పకూలిపోవడం ఖాయం. అది ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న టీడీపీకి జనసేనకి ఆయుధంగా మారడం ఖాయం అనుకున్నారు ఆయన. అందుకని జగన్మోహన్ రెడ్డి అటు అమిత్ షాని ఇటు బీజేపీ పెద్దల్ని కలిశారు, ఒప్పించుకున్నారు. తన బ్రదర్ అయిన అవినాష్ని అరెస్ట్ కాకుండా కాపాడారు. సునీత లాంటి వాళ్ళు వెళ్ళి అడిగితే నువ్వు గట్టిగా అవినాష్ రెడ్డిని అరెస్ట్ చేయమంటే ఆయన వెళ్ళి బీజేపీలో చేరిపోతారంటూ చిన్న లాజిక్తో కొట్టారు ఆవిడ. సో ఆమె ఎన్నోసార్లు ఆవేదన పడుతూ ఇంతే ఫైట్ చేస్తూ వచ్చారు, ఎంత తనని హెరాస్ చేసినా. ఇక ఎన్నికల ముందు కూడా అటు షర్మిలతో కలిపి ఆమె చేసిన ప్రచారం కూడా అటు కూటమి ప్రభుత్వానికి కూటమికి ఎడ్జి తీసుకొచ్చే ప్రయత్నం చేసింది. జగన్మోహన్ రెడ్డి పునాదులు రక్తంతో తడిచిపోయాయంటూ కూడా ఆమె చాలా ఎమోషనల్గా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అటు భారతీ రెడ్డిని కూడా ఈ విషయంలో ఆవిడ పదే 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 టార్గెట్ చేస్తూ వచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అక్కడి నుంచి ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కడప నుంచి షర్మిల పోటీ చేసినా సునీత ఆమెకు మద్దతు ఇచ్చినా అవినాష్ రెడ్డి మొన్న గెలిచారు. ఈ ఎపిసోడ్ తర్వాత సునీత కొన్ని రోజులు సైలెంట్ అయినా ఆ తర్వాత మళ్ళీ తన పోరాటాన్ని ఉధృతం చేశారు. ఇప్పటికే చంద్రబాబు రెండు సార్లు కలిశారు ఆవిడ, హోమ్ మినిస్టర్గా ఉన్న అనితాని కలిశారు. ఇక అటు కోర్టులో కూడా లీగల్గా ఇష్యూస్ మీద అదే సీరియస్గా ఫైట్ చేస్తూ ఉన్నారు. ఇక సిబిఐ ఎంక్వైరీ కూడా పూర్తయింది. ఇక ఇటీవలే తన తండ్రి జయంతి రోజున ఆమె ప్రెస్ మీట్ పెట్టి నేను బాధితురాలనా నిందితురాలనా అని చెప్పి చాలా ఎమోషనల్గా కన్నీళ్ళు కూడా పెట్టుకున్నారు. ఇదే చంద్రబాబు నాయుడు అసెంబ్లీలో కూడా వివేకానంద మర్డర్ కేసుకి త్వరలోనే ఒక కంక్లూజన్ రాబోతుంది, సంచలనాలు జరగబోతున్నాయని కూడా ఆయన మాట్లాడడం జరిగింది. సో ఈ క్రమంలోనే ఈ రోజున ఆల్రెడీ విచారణ పూర్తయింది కాబట్టి అవినాష్ రెడ్డి అరెస్ట్ అరెస్ట్ ఖాయమన్న ప్రచారం జరుగుతోంది.
ఈ ఖాయమే కాదు, అవినాష్ రెడ్డితో అది ఆగే పరిస్థితి లేదు. ఆల్రెడీ భారతీ లింకులు, జగన్మోహన్ రెడ్డి లింకులు, తాడేపల్లి లింకులు కూడా ఇందులో బయటపడ్డాయి కాబట్టి అంతటితో సిబిఐ ఆగుతుందని నేను అనుకోవట్లేదు. వాళ్ళ పాత్రను కూడా బయటికి తీసుకునే తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. సో జగన్మోహన్ రెడ్డికి ఇది ఒక పెద్ద సెట్ బ్యాక్ కాబోతుంది. తన సొంత బాబాయ్ హత్య అనేది ఆయనకు, ఆయన పార్టీకి, ఆయన రాజకీయ భవిష్యత్తుకు ఒక సెట్ బ్యాక్ కాబోతుంది. అందుకే ఈరోజు జగన్మోహన్ రెడ్డి సునీత అపాయింట్మెంట్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. ఇప్పటికే తన రిలేటివ్స్తోని, పులివెందుల్లో ఉన్న కొంతమంది తన క్లోజ్ అసోసియేట్తోని అటు సునీత దగ్గరకు, అదేవిధంగా ఆమె భర్త నర్రెడ్డి రాజశేఖర్ దగ్గరకు ఒకసారి మనం ఈ విషయం మీద కూర్చుందామని చెప్పి మాట్లాడడానికి ఒక రాయబారం పంపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఆమె అంతే సీరియస్గా ముందుకు వెళ్ళి తను ఇరుక్కోవడం ఖాయమే, తను తన బ్యాచ్. అందుకే ఆ స్థాయిలో సునీత రాయబారం కోసం ఆయన పనిచేస్తూ ఉన్నారు. సునీతతో మళ్ళా టచ్లోకి వెళ్ళేందుకు సీరియస్గా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ అన్ని రకాలుగా తను హింసించి, హెరాస్ చేసి, వ్యక్తిత్వ హననం చేసిన వాళ్ళతో తిరిగి సునీత చేతులు కలిపేందుకో కూర్చునేందుకో సిద్ధపడుతుందని అయితే నేను అనుకోవట్లేదు. సో ఇలాంటి సిచ్యువేషన్లో వైఎస్ సునీతతో ఎలాగైనా భేటీ అయ్యేందుకు జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టి తనకి వీలున్న అన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారనేది మనకున్న సమాచారం. Let's see మరి ఈ విషయంలో జగన్మోహన్ రెడ్డి ప్రయత్నం ఎంతవరకు ఫలిస్తుంది, సునీత నిజంగానే ఈ విషయంలో మనసు మార్చుకునే ప్రయత్నం చేస్తుందా అన్నది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.